కానీ మీరు పబ్లిక్ వాడికి ఎందుకు సపోర్ట్ చేస్తున్నాడో ఏంటో తెలీదు. ఆడు అందరినీ రా రా అంటున్నాడు, కానీ మన రైతు బిడ్డ అన్నానే పిలుస్తున్నాడు. ఆ రెస్పెక్ట్ కూడా ఆయనకి లేదు. అయినా సరే మీరు ఆయనకే సపోర్ట్ చేస్తున్నారు, ఆయనకే ఓట్లు వేస్తున్నారు. ఏంటో అర్థం కావట్లేదు.
అంటే బిగ్ బాస్ కూడా ఆయనకే ఫేవర్ ఉన్నాడు కదా.
ఇంత పిచ్చోళ్ళు ఏంటో జనాలు అయితే నాకు అర్థం కావట్లా. అసలు అమర్దీప్ ఏం ఆడాడు, నీకేం అర్థమైందని నువ్వు ఇప్పుడు ఇంటర్వ్యూ ఇచ్చావు, నాకు అర్థం కావట్లా.
కాపీ కొడుతుంది కదా బ్రో.
ఆడాడు కాబట్టి నేను చెప్తున్నా.
ఏం ఆడాడు, నీకేం కనపడింది అంటే భూతద్దాలు పెట్టుకుని చూసావా ఏంటి?
ఏమో మళ్ళీ నా టీవీలో డైరెక్ట్ వాళ్ళ కెమెరాలు కనెక్షన్ వచ్చాయేమో మళ్ళీ నా టీవీలో అమర్దీప్కే సపోర్ట్ పంపించారు.
అంటే నీకు కూడా స్కిట్ పంపించుంటారు అయితే నాగార్జున గారు. ఆహా, అది నాగార్జున గారు స్కిట్ పంపించారు.
ఆ,
కప్పు ఇచ్చేసి పంపించేయండి, బిగ్ బాస్ మూసేయండి, ఇంట్రెస్ట్ కూడా పోతుంది. ఎందుకంటే ఆయన ఏం ఆడతల్లా, ఆడకుండా ఆయన తుమ్మినా దగ్గినా సూపరు అంటున్నారు. ఏం ఆడుతున్నాడు అంటే మీ మా టీవీ సీరియల్ ఆయన మీరు హైలైట్ చేస్తున్నారు, నాకు అర్థమైంది,
అంటే బిగ్ బాస్ కప్ కూడా అమర్దీప్కే ఇద్దాం అనుకుంటున్నట్టు టాక్ బయట.
పక్కా అర్థమైపోయింది అక్కడ స్కిట్టు. ఇంకా ఇంకా సాగతీస్తున్నారు బిగ్ బాస్ని, మీకు అర్థం కావట్లా.
ఉమ్.
యాక్చువల్గా ఈ టయానికి దగ్గర అయిపోవాలా. ఇంకెంతమంది ఉన్నారు లోపల?
ఏడు మంది ఉన్నారు.
ఈ పాటికి ఎంతమంది ఉండాలి? ముగ్గురు నలుగురు ఉండాలి.
ఐదుగురు ఉంటారు బ్రో, టాప్ ఫైవ్.
పోనీ ఐదు ఐదు ఆరుగురు వేసుకో.
మరి పల్లవి ప్రశాంత్
నువ్వు తప్పు మాట్లాడి నువ్వు మళ్ళీ నాకు అంది మాకు, నువ్వు పో.
అంటే పల్లవి ప్రశాంత్ని రన్నర్గా చేసి అమర్దీప్ని.
పల్లవి ప్రశాంత్ పల్లవి ప్రశాంత్కి కప్పు ఇవ్వాలి, రన్నరు ఏమో మన శివాజీ అన్నకి ఇవ్వాలి.
ఉమ్, ఉమ్.
ఇది పక్కా, ఇది మాత్రం వాస్తవంగా జరగాలి. ఇది కానీ జరగలేదు అంటే కనుక ఇదంతా మోసం, కుట్ర, స్కిట్టు పక్కా.
బ్రో ఈ వీక్ యావర్ని ఎలిమినేట్ చేయడానికి ప్లాన్ చేస్తున్నట్టు తెలిసింది. సో యావర్ వెళ్ళిపోవడం కరెక్ట్ అంటారా?
వెళ్ళిపోవచ్చు, పొమ్మను.
ఉమ్? శోభా శెట్టి బెటరా, యావర్ బెటరా?
ఏమంతే ఎవరు ఎవరు సారీ ఎవరు.
యావర్ యావర్. సో శోభా శెట్టి గేమ్ ఎలా అనిపిస్తుంది మీకు?
ఆ పర్ల బాగానే ఉంది, ఈ మధ్య కొంచెం మారిందిగా, కొంచెం మేకప్ కూడా బాగా వేస్తుంది, మంచిగా కనపడుతుంది, బాగుంది.
ఉమ్. మరి టాప్ ఫైవ్లో ఉంటుందా?
ఉంటుంది ఉంటుంది, ఎందుకు ఉండదు?
ప్రియాంక ప్రియాంక ఎలా ఆడుతుంది?
మంచిగా ఆడుతుంది. ఇంకా
మీరు Priyanka fan అని నిన్నా, నిజమేనా?
ఏం bro?
ప్రియాంక ఫ్యాన్ అని నిన్నా.
ఏ ప్రియాంక నా ఫ్రెండ్, ఏం మాట్లాడుతున్నావు నువ్వు? ప్రియాంక నా ఫ్రెండు.
మరి ఫ్రెండ్ కోటి విన్నర్ అవ్వాలని
ఈ ఓటింగ్ విషయానికి వస్తే కనుక రైతు బిడ్డగా వేస్తా. ఫ్రెండ్ అని నేను ఓటేసాను అనుకో, నాకు దెబ్బడిపోద్ది తర్వాత. ఎందుకంటే ఆడకుండా ఎలా వేసేస్తా, గేమ్ చూడాలిగా.
Um.
అంటే ఫ్రెండ్కి సపోర్ట్ చేయవా?
ఆమె ఫ్రెండ్గా నేను ఎలా అంటున్నానంటే ఆమె మేకప్, ఆమె డ్రెస్సింగ్ అబ్బా సూపర్, అందుకే ఫ్రెండ్. ఇంకా
బిగ్ బాస్ చూస్తున్నావా లేదా డ్రెస్సింగ్ చూస్తున్నావా?
అన్నీ చూస్తాగా. ఇప్పుడు వాళ్ళు ఏం వేశారు, ఏం కథ అసలు.
Bro Bigg Boss winner Shivaji గాడా? శివాజీ గాడు అంటారా?
శివాజీ గారు
బిగ్ బాస్ విన్నర్ అవ్వడంటారా?
ఆ విన్నర్ అవరు, రన్నర్ అవుతారు.
ఆ,
ఆయన విన్ అయినా సరే ఆ విన్ను రైతు బిడ్డకే ఇచ్చేస్తాడు, అది మాత్రం పక్కా.
ఆ.
అందరూ ఆ అమౌంట్ ప్రైజులు పెడితే ప్రతి ఒక్కళ్ళు కూడా ఆ ఇది కొంటాను, నేను అక్కడికి వెళ్తాను, ఈ ఆశలన్నీ కోరికలన్నీ చెప్పుకున్నారు. కానీ ఒక రైతు బిడ్డ మాత్రం చనిపోయిన రైతులకి ఇస్తాను అన్న పాయింట్ చెప్పాడు. దానికైనా మనం ఆయన గెలిపించుకోవాలి.
ఉమ్.
ఇప్పుడు మీరు ఓట్లు వేసిన బిగ్ బాస్ విన్నర్ చేయకుంటే ఏం చేస్తారు?
ఎవరిని?
పల్లవి ప్రశాంత్.
ఆ బిగ్ బాస్ వేస్ట్. ఇంకా ఇంకా నాగార్జున గారు ఎన్ని సీజన్లు పెట్టినా ఎవరు చూడరు, వేస్ట్ పో.